అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి 15,000 రూపాయలతో పాటు ఇవి కూడా అయితే విద్యార్థులకైతే ఇవ్వబోతున్నారండి. ఏంటి ఎక్స్ట్రా ఇచ్చేవి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. కనీసం ఒక వీడియోకి 1000 లైక్లు అయినా వస్తే చాలా సంతోషిస్తాం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. వేస్ట్ వీడియోలు చాలా చూస్తాం, పనికొచ్చే వీడియోస్ చూడండి. ఓకే, చూడండి, మనకి జూన్ నెలలో తల్లికి వందనం అమ్మఒడి అయితే ఇవ్వబోతున్నారు. సో పయ్యావుల కేశవ్ గారు ఎవరైతే మన యొక్క కొత్త ఆర్థిక మంత్రి, వారు దీని మీద క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఒక 15,000 మాత్రమే ఇవ్వం ఒక స్టూడెంట్కి చాలా రకాలైన బెనిఫిట్స్ అయితే మేము ఇవ్వబోతున్నాం. దానికి సంబంధించి బడ్జెట్లో కూడా కేటాయించడం జరిగిందని అయితే వారైతే తెలియజేశారనమాట. ఏంటనంటే ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తున్నారో వారికి బస్ పాస్ అనేది ఫ్రీగా ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే తీసుకుంది. సో చాలామంది విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్న వారు చాలా దూరం నుంచి బస్సులు ఎక్కి ప్రయాణం చేస్తూ ఉంటారు. అలాంటి ఆర్థిక పరిస్థితులు ఉన్న వారికి ఈ 15,000తో పాటు వారికి స్కూలు ప్రిన్సిపాల్ మెన్షన్ చేసిన దాన్ని బట్టి వారు ఎక్కడి నుంచి అయితే వస్తున్నారో వారికి చదువుకున్నంతకాలం కూడా ఫ్రీ బస్ పాస్ అనేది ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. అలాగే ఈ ఫ్రీ బస్సుతో పాటు ఎవరైనా ఈ యొక్క విద్యార్థులు ఉంటారో వారందరికీ కూడా టెక్స్ట్ బుక్స్ అనేవి కూడా ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారు. నోట్ బుక్స్ మాత్రం మీరు కొనుక్కోవాలి, టెక్స్ట్ బుక్స్ మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం ఫ్రీగా అయితే ఇస్తారు. జగన్ గారు ఉన్నప్పుడు ఈ బుక్స్, బ్యాగులు, షూలు, సాక్సులు, డ్రెస్సులు కూడా ఫ్రీగా ఇచ్చేవారు. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ బుక్స్, బ్యాగులు, బట్టలు ఇస్తారో లేదో చూడాలి. అయితే చంద్రబాబు నాయుడు గారు ముందున్నప్పుడు సైకిల్స్ ఇచ్చేవారు. ఎవరైతే పిల్లలు ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళకి సైకిల్స్ ఇచ్చేవారు. సో ఈ సైకిల్ను కూడా ఇచ్చే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. ఎవరైతే 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటారో విద్యార్థులు స్కూల్కి రావడానికి, కాలేజ్ రావడానికి, ఇంటర్మీడియట్ వారందరికీ కూడా ఈ సైకిళ్ళు ఏవైతే ఉన్నాయో అవైతే ప్రభుత్వం అయితే ఇవ్వాలని అయితే చూస్తుంది. అయితే ఈ పథకంతో కల్పిస్తారా లేకపోతే సపరేట్గా ఇస్తారనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. పయ్యావుల కేశవ్ గారు మాత్రం ఇదైతే ప్రకటించారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని ప్రకటించడం జరిగింది. అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులకి మధ్యాహ్నం భోజనం కూడా పథకాన్ని తీసుకురాబోతున్నారు. అది మనకి జనవరి నుంచి అన్నారు, ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందో తెలియదు. సో స్టూడెంట్స్కి చాలా రకాలైనవి అయితే ఉన్నాయి. ఓ పక్కన జాబ్ నోటిఫికేషన్స్, అలాగే ఈ జూన్ నెల కల్లా డిఎస్సి పోస్టింగ్స్ కూడా అయిపోతాయి అంటున్నారు. సో ఈ తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో ఒక డబ్బులు మనిషి ఒక విద్యార్థికి 15,000 కాకుండా విద్యార్థులకి టెక్స్ట్ బుక్స్ లాంటివి, విద్యార్థులకి సైకిల్ లాంటివి, విద్యార్థులకి ఫ్రీ బస్ పాస్ లాంటివి, మధ్యాహ్నం భోజనం లాంటివి ఆల్రెడీ స్కూల్లో పెడుతున్నారు. ఇంటర్ కాలేజ్ కూడా కొంతమంది పెడుతున్నారు. ఈ జగన్ గారు ఉన్నప్పుడు పెట్టేవారు, ఇప్పుడు లేదేమో. మధ్యాహ్న భోజనం కాలేజీలు కూడా పెడతామనేది తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ అమ్మఒడి తల్లికి వందనంతో పాటు ఇవైతే ఇస్తున్నారు. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.